మార్నింగ్ అన్న. ఈరోజు మా పని నిన్న నాలుగు దిమ్మలు పెండింగ్ పెట్టమని చెప్పాను కదా, పైన సెకండ్ ఫ్లోర్ పైన చూపిస్తాను. నేను ప్రజెంట్ వచ్చింది ఈరోజు స్పాంజ్ కోసం వచ్చిన అన్న. ఎందుకంటే స్పాంజ్ ఎందుకంటారా, ప్లాస్టింగ్ చేసినప్పుడు ఇప్పుడు స్పాంజ్తోని స్మూత్గా రావాలని స్పాంజ్ యూజ్ చేస్తామన్న. ఇప్పుడైతే నేను పైకి పోతున్నా, పైకి పోయినాక మీకు చూపించే దిమ్మలు, ప్లాస్టింగ్ చేసే దిమ్మలు మీకు క్లారిటీ చేస్తా, సరేనా? అప్పలోపు ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారన్న, ఇద్దరు మేస్త్రీలు ఇద్దరు లేబర్లు ఉన్నారు. ఇంకిద్దరేమో దుబారా చేస్తున్నాం, మేమేమో పైన ప్లాస్టింగ్ చేస్తున్నాము. ఇగో నిన్న మాకు చాలా ఇబ్బంది పెట్టేసింది ఇట్లా. నేను కిందికి పైకి తిరిగే సమయంలో ఈ టైల్స్ మాత్రం వేసేసారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది నా వల్ల, కిందికి మీదికి అంటే వాళ్ళకే ఇబ్బంది, అలాగే నాకు కూడా ఇబ్బంది అయిపోయింది. అదే నేను పడ్డన్న ఇబ్బంది. సో చివరికైతే మా పని దగ్గరకు వచ్చేసినాం. తర్వాత ఇగో ఇదంతా ప్లాస్టింగ్ చేయమని చెప్తాడు మేస్త్రి, ఇంకా రాలేడు, వచ్చినాక చెప్తాడు ఖచ్చితంగా. ఇదన్నా వచ్చినాం కదా, ఇది డమ్మీ పిల్లర్లు, వీటికి నిన్న మేము ప్లాస్టింగ్ చేసినాము. ఇదిగో ఇవన్నీ అవే చూసారు కదా, మొత్తం డమ్మీ పిల్లర్లు ప్లాస్టింగ్ చేసింది నిన్న. మళ్ళీ చేస్తూ చేస్తూ నిన్న ఈవినింగ్ నాలుగు పెండింగ్లో పెట్టినాం. ఇదిగో ఇదొకటి, అదిగో అక్కడొకటి, అక్కడొకటి, ఆ ట్యాంక్ వెనుక ఒకటి ఉన్నదన్న. నాలుగు పెండింగ్ పెట్టినాం. ఇప్పుడు ఇప్పుడేమో వాటిని కంప్లీట్ చేస్తున్నాం. సో పని ఎంత సింపుల్ ఉంటుందా ఎంత హార్డ్ ఉంటుందో తెలియదు. ఈరోజు అయితే మాకు చాలా ఫ్రీడమ్ ఉంది. నాకైతే చాలా అంటే చాలా, జస్ట్ మాలియాల ఆరామ్సే కూర్చోవాలా, అదే ఈరోజు నా పని. నిన్న కూడా ఇలాగే చేసినానన్న, కానీ ప్రతిరోజు ఇలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఒక్కొక్క రోజు దూల తీరిపోతుంది, మేస్త్రి పని కదా, మామూలు హార్డ్ వర్క్ ఉండదన్న. ఫస్ట్ రాగానే ఇదిగో ఒక అరకట్ట మాల అయితే కలిపేసుకున్నానన్న. ఈ అరకట్ట మాలు ఆ నాలుగుకి నాలుగు దిమ్మలకు సరిపోతుంది. సో ఇవేంటంటే డమ్మీ పిల్లర్లు, మనం ఫ్యూచర్లో ఇంకేమన్నా నెక్స్ట్ ఫ్లోర్ వేయాలి అని అంటే మనకు ఈ డమ్మీ పిల్లర్లు అనేటివి పగలగొట్టుకొని వాటి ఆ రాడ్ల ఆ రాడ్లల్లో మళ్ళీ బాక్సులు ఫిట్ చేసి మళ్ళీ కంకరమంతోని మళ్ళీ పిల్లర్లు వేసి మళ్ళీ స్లాబ్ వేసుకునే ఛాన్స్ ఉంటుంది అన్న. అందుకు ఈ డమ్మీ పిల్లర్లు యూజ్ చేస్తారు. సో ఈరోజు చేసే పని అయితే ఈ రకంగా ఉంది మాది. నిన్నైతే చాలా ఫ్రీడమ్ ఉండే, మొత్తం మొత్తమే చేసుకున్నావు. కాకపోతే నేను ఏం చేసిన, కిందకెళ్ళి తెచ్చి వచ్చిన చెత్త మొత్తము కచర, అంటే ముక్కలు ముక్కలున్న కచర మొత్తం ఇదిగో తెచ్చి ఇందులో అయితే వేసేసినాను. చూసారు కదా, ఇలా ఈ పని నేను చేసుకుంటూ ఉన్నా. మేస్త్రి ఏమో తనకు తాను మాల కలుపుకొని ఇవన్నీ ప్లాస్టింగ్ చేసుకున్నాడు. ఈరోజైతే ఇక నేనే దగ్గరుండి ఇయ్యవరుతుంది, తప్పదు కదా మేస్త్రి పని. పోయినందుకు నిన్న ఎంత ఇబ్బంది పడ్డామో, మేస్త్రి సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండని చెప్పానా, రాగానే మాకు ఒక క్లాస్ అయితే అందుకున్నాడు, మామూలుగా కాదు, అరే సీరియస్ అయిపోయింది మేస్త్రి. ఈ నా కొడుకులేమో అలా ఎక్కించింది. ఇక మేస్త్రీలు పుడుకులు పెట్టే వాళ్ళే ఉంటారు ఎక్కువ, అట్లున్నారు మనుషులు.